పట్టుమని 10 నిమిషాలు కూడా కూర్చొని ఫైల్ మీద సంతకం పెట్టే పరిస్థితి లేదు. 200-300 పైచిలుకు ఫైళ్ళు అంతే పెండింగ్లు ఉన్నాయి నిర్ణయం తీసుకునేటి. అదేవిధంగా డైరెక్టర్ ఫైనాన్స్ కూడా లేడు. ఈనాడు మనకు తెలిసిన వాతావరణం ఏంటంటే, ఏదైనా సింగరేణిలో ఆర్థికపరమైన నిర్ణయాలు తీసుకోవాలంటే కేవలం ప్రొడక్షన్ సంబంధించి తప్ప ఇంకా సివిల్ డిపార్ట్మెంట్ కానీ మిగతా డిపార్ట్మెంట్ ఏది పెట్టినా ఫైళ్ళని వెనక్కి వస్తూ ఉన్నాయి. ఎందుకు? నిర్ణయాలు తీసుకోవడానికి డైరెక్టర్ ఫైనాన్స్ లేడు, చైర్మన్ లేడు. మరి ఇంత పెద్ద ఇండస్ట్రీ, తెలంగాణలో అతిపెద్ద ఇండస్ట్రీ అంటే 40 + 40, 30 అంటే 70,000 మంది కంపెనీలో పనిచేస్తున్న సింగరేణిని ఈరోజు వాళ్ళు దీని మీద ఎంత ప్రేమ ఉందో కాంగ్రెస్ పార్టీకి మనం అర్థం చేసుకోవాలి. ఎవరు పెట్టాలి చైర్మన్, ఎవరు నిర్ణయించాలి? ఈరోజు పోటీ పడతా ఉన్నారు. నిన్నటిదాకా బలరాం అంటే ఆయన బట్టి వర్గం, ఈరోజు రేవంత్ రెడ్డి వర్గానికి సంబంధించిన ఒక ఐఏఎస్ని పెట్టడానికి ప్రయత్నం జరుగుతూ ఉంది. దానివల్ల ఈ ఆలస్యం జరుగుతూ ఉంది, నిర్ణయాలు వెనుకపోతూ ఉన్నాయి. ఉదాహరణకు ఈరోజు మనకు రావాల్సింది 3 నెలల స్పెషల్ ఇన్సెంటివ్ పెట్టమని చెప్పినాం. జనవరి, ఫిబ్రవరి, మార్చ్ ప్రొడక్షన్ అండ్ అటెండెన్స్ సంబంధించిన ఇన్సెంటివ్ పెట్టమని చెప్పినాం. ఆ నోటు ఈరోజు చైర్మన్ సంతకం పెట్టాలి. ఆయన లేడు, పెట్టోడు లేడు. ఇది నెల అయిపోతా ఉన్నది దాదాపు 4వ తారీఖు. మరి ఇన్సెంటివ్ పెడితే కొంతమంది లీవులు పెట్టి ఏదైనా పోవడానికో లేకపోతే చూస్ చేసుకుంటారు. ఏదైనా పండుగలు పబ్బాలు వస్తే ఇట్లా ఆర్డర్లు పంపుతారు. ఇన్సెంటివ్లో మనం కూడా ఇన్సెంటివ్ తీసుకోవాలి కాబట్టి. మరి ఇలాంటి వాతావరణం ఎవరు చేయబట్టుందా? ఇలా కాంగ్రెస్ పార్టీ కాదా? నేనే కాంగ్రెస్ పార్టీ పెద్ద అని చెప్పి జనక్ ప్రసాద్ చెప్పుకుంటాడు కదా. చైర్మన్ ఎందుకు నిర్ణయించే ప్రభుత్వం మీకు ఎందుకు నిర్ణయిస్తలేదని చెప్పి మనం కూడా ఈరోజు ప్రశ్నించాల్సిన అవసరం ఉన్నది. ఇక ఇక్కడ మీరు అందరూ గుర్తుపెట్టుకోవాలి, గత చైర్మన్ ఉన్నప్పుడు అంతా అయారం గాయారం, అందరినీ ఆహ్వానించేటోడే, ఎవరు పడితే వాళ్ళు పోయేటోళ్ళు. కానీ ఈనాడు డైరెక్టర్ పాలు లేకపోతే ఇంకొక ఆయన వచ్చినాక మొత్తం మారిపోయింది. ఎవరు పోవడానికి లేదు, ఒక గుర్తింపు కార్మిక సంఘం తప్ప మిగతా ఎలో చేసే పరిస్థితి లేదు. కాబట్టి సోదరులారా మనం అర్థం చేసుకోవాలి, ఏఐటీయూసీ పోగొట్టిందని కొంతమంది ఈరోజు సోషల్ మీడియాలో ప్రచారం చేస్తా ఉన్నారు. నేను ఒకటే మీ వాళ్ళు చెప్పదలుచుకున్నా, చిన్న చిన్న సమస్యలు పట్టుకొని ఈరోజు పోగొట్టినని చెప్తా ఉన్నారు. కానీ మన ముందున్న అతిపెద్ద సమస్య మన ముందున్నది. మీకు ఒక మాట చెప్తా, మీకు మెడికల్ బోర్డు సజావుగా జరుగుతూ ఉంది. మొన్నటిదాకా జరిగింది ఒక 5-6 నెలల కింద.
కానీ మెడికల్ బోర్డు మీద అమాంతంగా ఏసీబీ దాడులు ఎవరు పెట్టించారు? ఏఐటీసీ పెట్టించింది. ఆ ఏఐటీసీతో ఏసీబీ దాడులు ఫైర్ ఓవర్లు చేసే ఇళ్ల మీద ఒక పత్రికలో వారం రోజులు లక్షల రూపాయలు చేతులు మారినాయని చెప్పి ఏసీబీ దాడులు చేస్తే కార్మికులు ఎవరైతే ఫైర్ ఓవర్ చేస్తే వాళ్ళ ఇంటికి పోయి వారితో రాయించుకొని జైల్లో పెట్టి అది చేసి భయంకరమైన వాతావరణం చేసింది ఎవరని నేను అడుగుతా ఉన్నాను. ఒకసారి కుక్కను చంపాలంటే పిచ్చి కుక్కను చంపాలి, అది పిచ్చి కుక్క కాబట్టి చంపినామని చెప్పే విధంగా ఈ మెడికల్ బోర్డు బొంద పెట్టడానికి ఈ ప్రభుత్వమే, ఈ మేనేజ్మెంటే కావలసుకొని ఈ మెడికల్ బోర్డు కార్మికులు ఎక్సెస్ ఉన్నారు, సర్ప్లస్ ఉన్నారు కాబట్టి దీన్ని కొనసాగిస్తే రేపు ఇబ్బంది అయిందని చెప్పి ఏసీబీ దాడుల పేరు మీద పేపర్లకు వచ్చి టోటల్గా కార్మిక వర్గాన్ని గందరగోళానికి గురి చేసింది. ఇదంతా పోయి ఎక్కడ పోయిందంటే కంప్లీట్గా మ్యాన్ పవర్ స్టడీకి వచ్చింది. ఇది మెడికల్ బోర్డు పెట్టిస్తలేరని చెప్తా ఉన్నాం. ఈనాడు ఏమైంది ఆ పరిస్థితి? దాన్ని మనం కాదు కదా కారణం. అయినా మెడికల్ బోర్డు పెట్టిమని చెప్పినాం. 33 డిమాండ్లు రెడీగా ఉన్నాయి. బహుశా కొత్త చైర్మన్ వచ్చిన తర్వాత మనం మాట్లాడిన ఆయన వినకపోతే మేబీ ఫిబ్రవరిలో మార్చిలో గ్యారెంటీగా, ఫిబ్రవరిలో కాదు జనవరి ఎండింగ్లే సమ్మెకు ఏఐటీసీ సింగరేణి కాలేజ్ వర్కర్స్ యూనియన్ సమ్మెకు పూనుకుందని చెప్పి నేను చెప్పదలుచుకున్నాను. అనేక అంశాలు పెట్టినాం, ప్రతి కార్మిక సోదరుడి అంశాలు పెట్టినామన్న. సొంత ఇంటి పథకం పెట్టినాం, పెన్షన్ మీద పెట్టినాం, అందరి పెట్టిన క్యాడర్ స్కీమ్తో సహా అన్ని పెట్టినాం. అందుకనే 33 డిమాండ్లు రెడీ చేసి పెట్టుకున్నాం. ఏఐటీసీకి చేతకాక కాదు, కాకపోతే మీరు ఆలోచించాలి, మనం ఎవరికి ఇస్తామయ్యా ఈరోజు? ఒక పరిస్థితి అంతా మారిపోయి అసమాన దశలో ఉన్న ఒక పేషెంట్ను మళ్ళీ రికవర్ చేసుకొని ఈరోజు నేను సమాజంలో నిలబెట్టే పరిస్థితి మనం తెచ్చినాం. మొత్తం పైనుంచి డిసిప్లిన్ పోయింది. అందుకనే మొన్న మేము డైరెక్టర్ మా దగ్గరనే చెప్పినాం, నేను మా అధ్యక్షుల వారి గిట్ట ఏం చెప్పినాం, సింగరేణిలో డిసిప్లిన్ పైనుంచే పోయింది, కార్మికుల దగ్గర ఇండిసిప్లిన్ లేదు. ఈరోజు ఒక జనరల్ మేనేజర్ ట్రాన్స్ఫర్ అయితే పోతాడా, లక్షల రూపాయలు తెచ్చి డైరెక్టర్లు పోస్టులు ఎత్తుకుంటారు, ఎక్కడ డిసిప్లిన్ ఉంది? కాబట్టి ఒక అండర్ మేనేజర్ ఆఫీస్ ఆర్డర్ వచ్చినా ఆయన పరిగణలో తీసుకుంటలేడు. ఇంకా మన ఎన్సీడబ్ల్యూ ఎంప్లాయీస్ తీసుకుంటారా? ఇంతవరకు కైట్గా మనీ క్లయింట్కు ఒక మేనేజర్ పోస్ట్ చేస్తే 20 రోజులైంది ఆర్డర్ వచ్చి, ఇంతవరకు ఆర్డర్ను ఒబే చేయలేదు, ఇంతవరకు వచ్చి ఆయన మేనేజర్గా ఆయన స్థానం తీసుకోలేదు. కాబట్టి ఇండిసిప్లిన్ అనేది అధికారుల నుంచి వచ్చింది. అందుకనే అది మనం చెప్పదలుచుకున్నాం. అందుకనే కాంగ్రెస్ పార్టీ ఐఎన్టీసీని టీబీజీ కేసు పగటికలలు అంటా ఉన్నాడు, మేమే గెలుస్తామని చెప్పి.
కాబట్టి ఈ రెండింటిని అరికట్టడానికి మనమంతా సిద్ధాస్తులం కావాలి. ఎక్కడ ఇక్కడ నాయకత్వం ఎక్కడ పడుకొని లేకపోతే మీకు అవకాశం లేకుండా చేసే పని లేదు, చేయలేము. అందుకనే మనం అంతా ఆలోచించాలి. అందుకనే మనం ఇంకా కొన్ని మన కార్మిక వర్గం కోసం ఇప్పటికే కొన్ని చెప్పినట్టుగా రాబోయే రోజుల్లో మనం కూడా కొన్ని అంశాలు మీ ముందు తెస్తాం. 2-3 రోజుల్లో దానికి సంబంధించిన ఉత్తర్వులు వస్తాయి. ఒకటి, ఇక బదిలీ వర్కర్ అనే డిసిగ్నేషన్ ఉండదు. ఇక బహుశా ఈ నెలలోపు గ్యారంటీగా డిసిగ్నేషన్ ఎవరైతే బదిలీ వర్కర్ ఉంటారో వాళ్ళందరికీ జనరల్ అసిస్టెంట్గా వచ్చేస్తుంది. జనరల్ అసిస్టెంట్ ట్రైనింగ్ వస్తుంది. ఆ ట్రైనింగ్ 190 నింపితే ట్రైనింగ్ పోతుంది, నింపకపోతే అంతే ఉంటాడు. అదొకటి చేయబోతా ఉన్నాం. అదే కాకుండా మన కార్మిక వర్గానికి సంబంధించి సపోర్ట్ మజ్దూర్ అని, లేకపోతే ఇంకోటి ఇంకోటి అని రకరకాల మజ్దూర్ పేర్లు ఉన్నాయి. ఫిట్టర్ ఉన్నది ఒకటే ఫిట్టర్, అపాయింట్మెంట్ అయితే ఎలక్ట్రీషియనే ఫిట్టరే, ఎండింగ్ పైకి పోయినా కానీ అదే ఉన్నది. కాబట్టి ఫిట్టర్ ఎలక్ట్రీషియన్లకు కూడా వాళ్ళ గౌరవాన్ని తగ్గట్టు జూనియర్ ఫిట్టర్ సీనియర్ ఫిట్టర్ లాగా వాళ్ళకు కూడా ఒక అవకాశం కలిగియాలి. ఇట్లా అనేకమైన డిజిగ్నేషన్ల మార్పు కోసం కూడా సింగరేణి కాలరీస్ వర్కర్స్ యూనియన్ ప్రయత్నం చేస్తూ ఉన్నది. అతి త్వరలో దాన్ని కూడా మెటీరియలైజ్ అయింది. అదే కాకుండా మనం ఇంకా 2-3 అంశాలు దృష్టి పోతే ఎలక్షన్ డ్యూటీకి సంబంధించి ఇక్కడ చాలా మంది సెక్యూరిటీ డిపార్ట్మెంట్ కానీ క్లరికల్ డిపార్ట్మెంట్ కానీ చాలా మంది పోయింది. ఈరోజు నిజంగా చెప్పాలంటే అది గవర్నమెంట్ రూలు, ఎవరు ఇవ్వాలి? ఇది కూడా యూనియనే మాట్లాడాలి. యాక్చువల్గా గవర్నమెంటే దానికి సంబంధించిన ఆర్డర్స్ ఇవ్వాలి. అది ఇచ్చే పరిస్థితి లేదు. మొన్న చెప్పినాం, మీరు అలాంటప్పుడు చేత కాకపోతే పంపొద్దని చెప్పినాం. ఏదో సర్కులర్ వస్తుంది 2-3 రోజులు అని చెప్తా ఉన్నారు. అది కూడా తెప్పించే విషయం ఆలోచించినాం, గ్యారెంటీగా వస్తుంది. అదేవిధంగా పిఆర్ఆర్ క్వార్టర్ సంబంధించి మన పిఆర్ఆర్ బోనస్ దొరకాలంటే చాలా కొన్ని అడ్డంకులు పెట్టారు. ఎవరికైతే క్వార్టర్ వెకేట్ చేయాలో వాళ్ళకి లేదని చెప్పి దానికి సంబంధించిన సర్కులర్ నిన్న వచ్చింది. ఏమనంటే ఇన్వాలిడేషన్ ఎవరికైతే మేము చెప్పినాం, ఓ కార్మికుడు ఇన్వాలిడేట్ అయితే వాళ్ళ కొడుకు ఉద్యోగం దొరకాలంటే దాదాపు 2 సంవత్సరాలు వస్తూ ఉంది. ఇంటర్వ్యూ అయిపోయి మీకు తెలుసు కదా, బదిలీ వర్కర్ ఆర్డర్లు కూడా ఈరోజు ముఖ్యమంత్రితో ఇప్పించే దరిద్రం వచ్చేసింది. ఆపి ఆపి అంటే ముఖ్యమంత్రి యొక్క డేట్లు తీసుకొని ఆయనకి ఏం కర్మండి, ఆయన 6 నెలల దాకైనా ఆయన డేట్ ఇచ్చే పరిస్థితి లేదు. ఇంకా 274 మందికి ఇవ్వాలి, వాళ్ళు ఎదురు చూస్తూ ఉన్నారు. మరి వాళ్ళు ఇచ్చేదాకా ఆయనకు ఒకటి కాల్ చేసే పరిస్థితి ఉండదు. ఆయన ఇచ్చినాక ఆయన ఒక 2-3 నెలలు చేసినాక ఆయనకు ఎంప్లాయీ కోడ్ వస్తే ఆయన ఉన్న క్వార్టర్ ఆయనకు అలాట్మెంట్ అయితే ఆయనకు వెకేషన్ దొరుకుతుంది. కాబట్టి ఆయనకు ఇవ్వాలి. మరి ఇది ఎవరు నేరం? కాబట్టి వాళ్ళందరికీ ఈరోజు పిఎల్ఆర్ బోనస్ ఇవ్వమని చెప్పి సర్కులర్ వచ్చింది. ఎవరికి రాలేదంటే సూపర్ ఆనేషన్ అయిపోయి అంటే నీకు ఇన్వాలిడేషన్తో సంబంధం లేకుండా మొత్తం సర్వీస్ చేసి ఇంకేదన్నా ఇబ్బందులుండి నేను ఆ క్వార్టర్లోనే ఉంటా, నా గ్రాట్యుటీలో రికవర్ అయినా పర్లేదు అనుకుంటే వాళ్ళది వాళ్ళు రిటర్న్ చేస్తే తప్ప వాళ్ళకి ఇవ్వమని చెప్పి పెట్టిన, అది కూడా మనం మాట్లాడదాం. అదేవిధంగా కొన్ని ఎగ్జామ్స్ పెండింగ్ ఉన్నాయి మన దగ్గర. క్లర్కుల ఎగ్జామ్ 376 క్లర్కల్ రిక్రూట్మెంట్కు నోటీస్ ఇచ్చి 1.5 ఇయర్ అయింది, కానీ ఇంతవరకు ఎగ్జామ్ పెట్టలేదు. దానికి 366 వేకెన్సీలు ఫిలప్ చేయడానికి 6,000 మంది, దాదాపు 5,000 నుంచి 6,000 మంది కార్మిక సోదరులు సోదరిమణులు అప్లికేషన్ పెట్టుకున్నారు. ఈ మధ్యలో ఏమైంది, మేనేజ్మెంట్ ఏమో మనమే పెడదామని చెప్పి విజిలెన్స్ విభాగం ఏమంటుందంటే గతంలో 2016 ఆ బ్యాచ్ అప్పుడు ఇబ్బంది అయింది, మనం పెడితే ఇబ్బందులు అవుతాయి కాబట్టి ఇది ప్రైవేట్ వాళ్ళతోనే పెట్టేయాలి, గతంలో ఓర్మైంది సర్దార్లు పెట్టింది వాళ్ళతోనే ఇది పెట్టేయాలని చెప్పి వీళ్ళిద్దరి మధ్య దానివల్ల అది పెండింగ్ పడ్డది. ఇంతలోపు కొంతమంది కోర్టుకు పోయారు. మేము క్లియర్గా చెప్పినాం, కోర్టుకు పోయింది 120 మందో 110 మందో పోయారు. ఆ 110 తీసి మిగతా 200 కన్నా ఎగ్జామ్ పెట్టండి. మరి ఇంకా అది ఘోరం అని చెప్పి వేకెన్సీ అదే కాదు, ఇంకా తీస్తే 2023 24 అది 23 అనుకుంటా, అంటే దాదాపు ఇంకా 200 వేకెన్సీలు ఉన్నాయి. వాటన్నింటినీ ఫిలప్ చేయమని చెప్తా ఉన్నాం. అదే కాకుండా పారామెడికల్ స్టాఫ్ వేకెన్సీలు ఉన్నాయి, దాదాపు 150 లోపు వేకెన్సీలు ఇప్పుడు నోటిఫికేషన్ ఇస్తామని చెప్తా ఉన్నాం. ల్యాబ్ టెక్నీషియన్స్, ఫార్మసిస్టులు, ఫిజియోథెరపిస్టులు, ఇలాంటి అన్నింటినీ ఒక 150 వేకెన్సీ ఫిలప్ చేయడానికి అది కూడా నోటిఫికేషన్ ఇస్తా ఉన్నారు. అదే కాకుండా ఫిట్టర్ ఎలక్ట్రీషియన్లకు సంబంధించి మనం మాట్లాడాలి. ఈరోజు ఫిట్టర్కి అయితే అందరూ వస్తూ ఉన్నారు, ఎలక్ట్రీషియన్కి అయితే లాస్ట్ టైం 175 వేకెన్సీ ఫిలప్ చేద్దామని పిలిస్తే 175 మంది ఒరిజినల్ సర్టిఫికెట్లు వెరిఫికేషన్ అయిపోయింది, కేవలం 26 మంది మాత్రమే తీసుకున్నారు. అంటే దాదాపు ఇంకా 150 వేకెన్సీలు అట్నే ఉన్నాయి. ఈ సంవత్సరంతో పోలితే ఇంకా దాదాపు 200 పైచిలుకు ఎలక్ట్రీషియన్ వేకెన్సీలు అట్టనే ఉన్నాయి. మరొక వైపు ఏమో బయట నుండి తీసుకుందామంటేనేమో మ్యాన్ పవర్ మనకి ఇప్పటికే ఎక్సెస్ ఉన్నది. కాబట్టి ఇంటర్నల్గా మీ అందరికీ రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా, ఎవరైతే ఐటీఐ ఎలక్ట్రీషియన్ పాస్ అయి ఉంటే, ఎవరైతే అప్రెంటిస్ కంప్లీట్ అయినా కాకపోయినా వాళ్ళు ఇప్పుడు అప్రెంటిస్ చేసుకోవచ్చు. కంపల్సరీ ఏదో ఒక డిసిగ్నేషన్ టెక్నికల్గా మీరు తీసుకుంటే మంచిదని చెప్పి నేను మీకు సలహాలు ఇస్తా ఉన్నా. అదే కాకుండా ఎస్ఎంపిసికి సంబంధించి ఈరోజు సింగరేణిలో 30:70 పర్మనెంట్ కార్మికులు 30% ఉంటే 70% అవుట్సోర్స్ వాళ్ళు ఉన్నారు.
వాటిని కూడా ఇంటర్నల్ అభ్యర్థితోని ఫిలప్ చేయమని చెప్పినాం. ఒక 125 మహిళా ఉద్యోగులతోని జనరల్ షిఫ్ట్లు వేయడానికి సంబంధించి వాళ్ళని ఇప్పటికే తీసుకున్నారు. ఇంకా దాదాపు 400 పైచిలకు, 500 పైచిలకు మనందరి నుంచి అప్లికేషన్లు ఆహ్వానించి వాళ్ళని కూడా సెక్యూరిటీ డిపార్ట్మెంట్లో ఈరోజు రిక్రూట్మెంట్ చేయడానికి ఒక నోటిఫికేషన్ తొందరలో వస్తుంది. ఇదంతా సింగరేణికి సంబంధించిన కొన్ని అంశాలు. ఇవి మాట్లాడడానికి ఏం చేయలేదు ఏం చేయలేదంటే ఈరోజు రియాజ్ అహ్మద్ చెప్పినట్టు మీ కొన్ని ఛానల్ నేను చూసిన సీఎంఓ కోల్ మైన్స్ ఏదో వాట్సాప్ గ్రూప్ ఉంది, ఎన్సీడబ్ల్యూ ఎంప్లాయీస్ కొన్ని వాట్సాప్ గ్రూప్లు, రెచ్చగొట్టే గ్రూపులు, ఇవన్నీ వాళ్ళు ఇష్టం ఉన్నట్టు మాట్లాడుతూ ఉంటారు. దాన్ని చూసి మనల్ని కూడా ఇబ్బంది పడే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి దానికి ఏదైతే ఉందో వాళ్ళు మాట్లాడేదానికి ఈరోజు సింగరేణిలో ఉన్న ఆర్థిక పరిస్థితులు చాలా దారుణంగా ఉన్నాయి. ఎవరో కాదు, ఈరోజు ఒక బాధ్యత గల కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారే 47,000 కోట్ల రూపాయలు ఈరోజు మనకు సింగరేణికి గవర్నమెంట్ జెన్కో కానీ ట్రాన్స్కో కానీ బాకీ ఉందని చెప్తా ఉన్నారు. ఈరోజు ఏదో వార్తలు వచ్చింది కాదు, మరి ఇవన్నీ ఎవరు ఇవ్వాలి? ముందు నేనేమంటున్నా, జనక్ ప్రసాద్ మాట్లాడితే, కాంగ్రెస్ పార్టీ మాట్లాడితే, ఐఎన్టీసీలు మాట్లాడితే, మీకు చిత్తశుద్ధి ఉంటే, మీ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే 47,000 కోట్లు ఇప్పించు. ఇప్పుడు ఆర్థికంగా కొత్త బాయిలు తీయడానికి లేవు. మీరు ఈరోజు ఎంత ఆర్థికంగా చాలా ఇబ్బంది ఉంది. నిన్ననే ఒక డైరెక్టర్ చెప్తా ఉన్నాడు, ఏదైనా ప్రొడక్షన్ లింక్డ్కు సంబంధించిన మెటీరియల్ తెప్పిస్తే తప్ప అవే శాంక్షన్ అవుతా ఉన్నాయి, మిగతా ఏమి శాంక్షన్ కావని చెప్పి కరాఖండిగా మేనేజ్మెంట్ చెప్తా ఉంది. అందుకనే దీని అన్నింటి మీద మనమంతా బాధ్యతాయుతంగా మనం మాట్లాడి బావుల మీద చర్చ చేసినాం. మీరు సవాల్గా మాట్లాడండి. ఇంకా రేపు రాబోయే రోజుల్లో అవసరమైతే అన్ని బాయిల మీద గేట్ మీటింగ్ పెట్టడానికి కూడా మేము మా యొక్క నాయకత్వం మిగతా వాళ్ళు కూడా సిద్ధమవుతారు. అప్పుడు కార్మిక వర్గాన్ని కూడా అన్ని విషయాలు చెప్తారు. అదేవిధంగా ఈ మధ్యకాలంలో మనకు బహుశా నవంబర్ 21కి లేబర్ కోడ్ల మీద ఒక నోటిఫికేషన్ వచ్చింది, మీ అందరికి తెలుసు. ఇప్పుడు చాలా మంది మాట్లాడే అవాకులు చెవాకులు పెట్టు, ఎన్నికలు రేపు పెట్టండి, 2 ఏళ్ళు అయింది ఒక ఆయన అంటాడు. ఒక ఆయన కొంతమందితోని ఈరోజు ఆర్ఎల్సీతో డిప్యూటీ చీఫ్ లేబర్ కమిషనర్తోని ఒక నోటీస్ అంటే ఒక వినతి పత్రాలు ఇస్తా ఉన్నారు. సింగరేణిలో కాలపరిధి అయిపోయింది, ఎన్నికలు పెట్టమని. చాలా ఉత్సాహంగా ఉన్నారు ఒక్కొక్కరు. కానీ మన ముందున్నది ముసళ్ళ పండుగ. నవంబర్ 21న లేబర్ కోడ్ల మీద ఒక నోటిఫికేషన్ జారీ చేసిండు వాడు. అంటే మేబీ 45-50 రోజులు, 2 నెలలలోపు ఏమైనా ఇబ్బందులు ఉన్నా లేకపోతే ఏమన్నా మనకు వీటి మీద అనుమానాలు ఉన్నా ఉత్తరాలు రాయండి, మాట్లాడండి అని చెప్పి. కానీ బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత కార్మిక వర్గం మీద మూకదాడి చేస్తూ ఉన్నారు. లేబర్ కోడ్లు అంటే ఈరోజు మనం అర్థం చేసుకోవాలి. రేపు 2026 జూలై నుంచి మనకు 12వ వేతన ఒప్పందం అమలు కాబోతుంది. మరి కమిటీ వేయాలి. ఇప్పుడు వాడు చెప్పిన కండిషన్ ప్రకారం ఎన్నికల్లో 51% వచ్చిన యూనియనే మాట్లాడాలి. మరి ఎవరికి వస్తుంది ఈ యొక్క కోల్ ఇండియాలో 51%? మొన్ననే మేము రాంచీలో మీటింగ్ పెడితే మనకు ఎన్నికలు అలవాటు, కానీ అక్కడ 5 జాతీయ కార్మిక సంఘాలే ఉంటాయి. వాళ్ళకి అలవాటు లేదు, ఎన్నికలంటే బిత్తరపోతా ఉన్నారు. అందుకే ఎన్నికల్లో 51% ఏ కార్మిక సంఘానికి వస్తే వాళ్ళు మాట్లాడాలి. మొదటి ప్రశ్న అది. రెండో ప్రశ్న, అసలు 12వ వేజ్ బోర్డు ఉంటుందా ఉండదా? ఉంటే ఈ యొక్క గెలిచిన సంఘం ఎవరితో మాట్లాడాలి అంటే మా కోల్ ఇండియా మేనేజ్మెంట్తోని మాట్లాడుతుందా? వాళ్ళ మేనేజ్మెంట్ ఇస్తారా అవకాశం ఇవ్వరా? ఇది ఒక పెద్ద $1 బిలియన్ ప్రశ్న. అంటే ఇలాంటి సమస్యలు. అదేవిధంగా ఈరోజు సింగరేణికి సంబంధించి మనం చూస్తే 51% ఎవరికి రాదు. 20% వచ్చినోడే ఈరోజు ఒక రిప్రజెంటేటివ్ సంబంధంగా ఉంటారు. మనకు ఇంకో ఇద్దరికి ఎవరికో వస్తుంది. మరి మిగతా విషయాలు ఎవరు మాట్లాడాలి? అదేవిధంగా రేపు సమ్మె చేయాలంటే 51% కార్మికులకు అనుమతి పొందాలి. ఎవరు ఇవ్వాలి అనుమతి? 60 రోజుల ముందు నోటీస్ ఇవ్వాలి. మా చర్చలు నడుస్తూ ఉన్నప్పుడు సమ్మె చేయనీకి లేదు. ఇట్లా అనేక రకమైన ఆటంకాలతో కూడిన లేబర్ కోడ్లు ఇంప్లిమెంటేషన్ చేయబోతా ఉంది బీజేపీ ప్రభుత్వం. అసలు దాని మీద కొట్లాడాలి మనం. వాటన్నింటిని వదిలిపెట్టి ఈరోజు కేవలం కొన్ని సంఘాలు, ముఖ్యంగా హెచ్ఎంఏ సంఘం లాంటిది, టీబీజీకేఎస్ సంఘం లాంటిది ఎన్నికలు రేపే వస్తాయి అనే పద్ధతిలో వాళ్ళు మాట్లాడుతూ ఉండడం మీరు అందరూ గమనించాలి. ఏదేమైనా ఈరోజు సింగరేణి కాలేజ్ వర్కర్స్ యూనియన్ మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, నేను చెప్పిన విధంగా టీబీజీకేఎస్ ఉన్నది కాబట్టి మొన్న వాళ్ళు రాష్ట్రంలో 2 సార్లు రాష్ట్రంలో ఉంది కాబట్టి వాళ్ళు ఎన్నికల్లో గెలిచింది. కాంగ్రెస్ పార్టీ రేపు మూడోసారి ఎన్నికలు జరిగినప్పుడు వారు రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఉంది కాబట్టి గెలిచిండ్రు. మొన్న వాళ్ళే ఉన్నారు కాబట్టి ఏడోసారి కూడా వాళ్ళే లోకల్గా కొంత నిలబడ్డారు. కానీ మనకు మీరందరూ ఆలోచించండి, మనకు ఎప్పుడైనా రాష్ట్ర ప్రభుత్వం ఉందా? ఈ రాష్ట్రంలో సిపిఐ పార్టీ పనిచేసిందా? అయినా 7 సార్లు ఎన్నికలు పెడితే 4 సార్లు గెలిచింది. ఎవరి మెజారిటీ? కార్మికులతో ఎవరున్నారు ఈరోజు? మరి మిగతా వాళ్ళు ఏంటిది? ఐఎన్టీయూసీ ఒకసారి గెలిచింది, టీబీజీకేఎస్ 2 సార్లు గెలిచింది, మిగతా 4 సార్లు మనమే గెలిచినాం. ఎందుకంటే కార్మికుల సమస్యల పట్ల ఒక చిత్తశుద్ధి, ఒక అవగాహన, ఒక త్యాగపూరితమైన అంశాలు కేవలం ఏఐటీసీకి తెలుసు. అందుకనే ఈ సంఘంలో పనిచేసి అబ్రామ్ లాంటి వాళ్ళు, నర్సయ్య లాంటి వాళ్ళు ఎంతోమంది మరణించారు కాబట్టి వాళ్ళ త్యాగంతో పునీతమైన సంఘం ఈరోజు సింగరేణి కాలరీస్ వర్కర్స్ యూనియన్ ఆ స్ఫూర్తితో మనం పనిచేయాలి. అందుకనే మీ అందరికీ మరొకసారి నేను రిక్వెస్ట్ చేసి చెప్తా ఉన్నా, బావుల మీద గట్టిగా నిలబడండి. మీరు అవసరమైతే మేము కూడా గేట్ మీటింగ్లు పెడతాం. ఎక్కడికక్కడ నిలదీయాలి. వాళ్ళు అడిగే ప్రశ్నలన్నీ బేస్లెస్ క్వశ్చన్స్ అవన్నీ. కాబట్టి వాటిని కూడా మనం దృష్టిలో పెట్టుకోవాలి. అందుకని అదొక అంశం మీ దృష్టి తేవడానికి ఈ జనరల్ బాడీ మీటింగ్లు పెట్టుకున్నాం. ఇప్పుడు మల్లయ్య గారు చెప్పినట్టుగా ఈరోజు మనం అసెంబ్లీలో మీరు సాంబశివరావు గారి ప్రసంగం చూసారు. మీరు ఒకటి అడగండి, సాంబశివరావు గారు ఒకే ఒక ఎమ్మెల్యే కమ్యూనిస్ట్ పార్టీ. సొంత ఇంటి పథకం నుంచి షురూ చేస్తే మనకు రావాల్సిన బకాయిలు కూడా అడిగిండు ఆయన. మరి కాంగ్రెస్ పార్టీలో ఎవరు అడిగారు? బీఆర్ఎస్ పార్టీ ఎవరు అడిగిండా? మరి వాళ్ళకి ఎందుకు చిత్తశుద్ధి లేదు? దీన్ని కూడా మనం ప్రశ్నించాలి. అంటే కొంతమంది రాజకీయాలు దూరంగా ఉండాలని మనమే చెప్తాం. రాజకీయాలు దూరంగానే ఉండాలి. రాజకీయాలు ఎన్నికలు వచ్చినప్పుడు ఎన్నికలు ఇవాళ అంటారు కదా, మీరు కాంగ్రెస్ కలిసే పని చేస్తారు కదా అంటారు. ఎక్కడుందండి? ఎన్నికలు వచ్చినప్పుడు వాడు చేసిన భాగోతాన్ని అరికట్టడానికి కాంగ్రెస్ పార్టీ మనకు సిపిఐ ఇచ్చిన దాని ప్రకారం ఓట్లు వేసినాం తప్ప వానికి మనకు కంచపోతు కానీ మంచపోతు కానీ ఉండదు. ఎవరు చెప్పరు చేయమని. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకోండి. కాంగ్రెస్ పార్టీ విధానాలు కాంగ్రెస్ పార్టీ, సిపిఐ విధానాలు సిపిఐ, ముఖ్యంగా ఐఎన్టీయూసీ విధానాలు ఐఎన్టీయూసీ, ఏఐటీయూసీ విధానాలు ఏఐటీయూసీ ఉంటాయి. కాబట్టి ఈ అంశాలు మీరు దృష్టిలో పెట్టుకోవాలి. అందుకనే ఇప్పుడు రేపు 18న చలో ఖమ్మం పెట్టారు. మన మీద మన ప్రధాన కార్యదర్శి సాంబశివరావు గారు, మన యూనియన్ అధ్యక్షుడు కూడా, ఆయన మన మీద దాదాపు 5,000 పైచిలకు సింగరేణి కార్మికులే ఆ బహిరంగ సభకు రావాలని ఆయన మొట్టమొదటిగా మనకు ఆదేశాలు జారీ చేశారు. ఎందుకంటే 5 లక్షల మందిని సమీకరిస్తా ఉన్నారు అక్కడ. ఇప్పటికే కొత్తగూడెం, ఖమ్మం లాంటి ప్రాంతాల్లో చుట్టుపక్కల ఉన్న 200-300 బస్సులు ఇప్పుడే బుక్ చేశారు. కాబట్టి అందులో మనం కూడా భాగస్వామ్యం అయిపోయి ఆ 18వ తారీఖున జరిగే బహిరంగ సభలో సింగరేణి కాలరీస్ వర్కర్స్ యూనియన్ అగ్రభాగాన ఉండాలని కోరుతూ నాకు ఇచ్చిన అవకాశాన్ని ధన్యవాదాలు చేస్తాను.